Hi friends, welcome back to my channel T S building construction. నేను మీ తారి సత్యనారాయణ. ఈరోజు మీకు ఈ వీడియోలో ఎస్ఎఫ్టీ వచ్చేసరికి మనకి ఎనిమిది వందల ముప్పై మూడు అడుగులు. ఈ ఎనిమిది వందల ముప్పై మూడు అడుగుల్లో ఫ్లోరింగ్ అయితే లాగుతున్నాము. ఈ ఫ్లోరింగ్లో మనకి ఇసుక, సిమెంటు, మిగతా లేబర్ ఛార్జెస్ కానీ ఎంతైతే పడ్డాయో మొత్తం కూడా మీకు వివరంగా చెప్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకి ఈ ఫ్లోరింగ్ వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్లో పైన టెంట్ హౌస్ దగ్గర మిగిలిన ఖాళీలో అయితే ఈ ఫ్లోరింగ్ అయితే లాగుతున్నాము. ఇది వచ్చేసరికి మనకి వెడల్పు వచ్చేసరికి పదిహేడు అడుగులు, లోతు వచ్చేసరికి బారు నలభై తొమ్మిది అడుగులు అయితే వచ్చింది. మొత్తం ఎస్ఎఫ్టీ వచ్చేసరికి మనకి ఎనిమిది వందల ముప్పై మూడు అడుగులు అయితే వచ్చింది. మనకి ఇసుక వచ్చేసరికి ఒక యూనిట్, ఒక యూనిట్ అంటే ఒక టాటర్ అనమాట. టాటర్ అంటే ఈ సంచులు కొడుతున్నారు చూసారా, ఈ సంచుల నిండా కూడా ఒక యాభై సంచులు అయితే అవుతాయి. ఒక యాభై సంచులు అయితే అదైతే ఒక ట్రాక్టర్, ఒక ట్రాక్టర్ ఇసుక అయితే మనకైతే పట్టింది. మనకి ట్రాక్టర్ ఇసుక అంటే మనకి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు మన ఏరియాని బట్టి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి సిమెంట్ వచ్చేసరికి మనకి పదమూడు బస్తాలు అయితే పడ్డాయి. పదమూడు బస్తాలు అంటే ఒక మూడు బస్తాలు అయితే ఒండ్రుకైతే అయిపోయాయి. సున్నంకి వచ్చేసరికి మనకి పది బస్తాలు అయితే పడ్డాయి. ఈ సాగరు బస్తా వచ్చేసరికి మనకి ఒక బస్తా వచ్చేసరికి మూడు వందల రూపాయలు అయితే పడుతుంది. మనకి ఇది వచ్చేసరికి లిక్విడ్ అనమాట, డాక్టర్ ఫిక్సిట్. ఈ లిక్విడ్ అయితే మనకి ఒక లీటర్ వచ్చేసరికి ఐదు బస్తాలకైతే వస్తుంది. రెండున్నర లీటర్ అయితే వాడాము. ఇది ఒక లీటర్ కాస్ట్ వచ్చేసరికి నూట యాభై రూపాయలు అయితే పడుతుంది. నెక్స్ట్ మనకు వచ్చేసరికి మనకి ఈ యాభై మూటల ఇసుక పైకి మోయడానికి అయితే ఎనిమిది వందల రూపాయలు అయితే తీసుకుంటారు. తర్వాత ఆ మోసిన ఇసుక జల్లివ్వడానికి అయితే మనకి ఇద్దరు కూలీలు అయితే పడతారు. అంటే ఇసుక జల్లించడానికి ఒక పదమూడు వందలు అయితే అవుతుంది. తర్వాత వచ్చేసరికి మనకి ఫ్లోరింగ్ లాగిన రోజు ముగ్గురు మేస్తులు, ముగ్గురు కూలీలు అయితే పడతారు. మొత్తం ఆరుగురు కలిపి అయితే ఐదు వేల రూపాయల వరకు అయితే మనకు అవుతుంది.
మనకు మొత్తం టోటల్గా వచ్చేసరికి ఖర్చు అయితే పద్దెనిమిది వేల రూపాయల నుంచి పంతొమ్మిది వేల రూపాయల వరకు అయితే అవుతుందన్నమాట. Thank you for watching friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thank you.